బోలెడంత బంగారం ఉందంట స్పేస్ లో, తీసుకొచ్చేద్దామా? సిక్స్టీన్ సైకే అనే ఒక ఆస్ట్రాయిడ్ ఉంది. అందులో లెక్కలేనంత బంగారం అండ్ మెటల్స్ ఉన్నాయంట. వాటి ఖరీదు సుమారుగా ఎనభై నాలుగు లక్షల కోట్ల కోట్లు ఉంటుందంట. అంటే భూమి మీద ఉండే ప్రతి వ్యక్తి Billionaire అయ్యేంత. కొన్ని విషయాలు ఆలోచించి తీసుకురావాలో వద్దో డిసైడ్ చేద్దాం. మనం ఎక్కువ గోల్డ్ ని భూమి మీదకి తీసుకొస్తే బంగారం విలువలేనిదిగా మారిపోతుంది, బ్యాంక్స్ క్రాష్ అయిపోతుంది, మనీ వాల్యూ తగ్గిపోతుంది అండ్ the global economy ఇది ఇంకా క్రేజీగా మారిపోతుంది. చీపర్ గోల్డ్ అంటే cheaper tech, brain chip, solar cars, అంతెందుకు మార్స్ కి వెళ్ళడానికి కావాల్సిన స్పేస్ సూట్స్ కూడా ఇప్పట్లో స్మార్ట్ ఫోన్స్ అంతా కామన్ అయిపోతుంది. పొరపాటున బంగారం తీసుకొచ్చే ప్రాసెస్ లో ఒక్క గోల్డ్ షిప్ భూమిలో క్రాష్ అయినా అందులో ఉండే టాక్సిక్ మెటల్స్ వల్ల ల్యాండ్, ఓషన్స్ మొత్తం అంతా పాయిజనస్ గా మారిపోతుంది. ఇంకంతే, భూమిలో ఉండే జీవజాలాలకు రోగాలు, మనుషులకి జబ్బులతో సందడి సందడిగా ఉంటుంది. పోనీ క్రాష్ అవ్వకుండా నీట్ గా తీసుకొచ్చేసామే అనుకుందాం. Government, rich countries, billionaires or power ఉన్న వాళ్ళు ఆ గోల్డ్ ని కంట్రోల్ చేస్తారు. తర్వాత ఇంకా స్పేస్ లో వార్ స్టార్ట్ అవుతుంది. ల్యాండ్స్ కోసం కాదు, ఆస్ట్రాయిడ్స్ కోసం. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, తీసుకొద్దామా వద్దా?